గోరక్షణ చట్టాలను పగడ్బందీగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీసులను అఖిల భారత గోసేవ ఫౌండేషన్ అధ్యక్షుడు బాలకృష్ణ గురుస్వామి కోరారు ఫౌండేషన్ ప్రతినిధులతో కలిసి ఆయన లక్ష్మీనగర్ లో మాట్లాడారు బక్రీద్ పండుగ పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుండి పాతబస్తీకి అక్రమంగా రవాణా చేస్తున్న ఆవులను రక్షించాలని ఆయన కోరారు రాష్ట్రంలో గోవులను రక్షించాలని తమ ఫౌండేషన్ తరపున రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డీజీపీ రవి గుప్తానను కలిసి విన్నవించామని తెలిపారు ముస్లిం సోదరులు కూడా మత సామరస్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆవులను వంది మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి గోహత్యలు ఆపాలని గోరక్షణ చట్టాలు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర డిజిపి శ్రీ రవి గుప్త గారికి హైదరాబాద్ సైబరాబాద్ మరియు రాచకొండ కమిషనర్లు గారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ అదేవిధంగా దూడలను కానీ ఎద్దులను కానీ ఎట్టి పరిస్థితుల్లో చంపడానికి వీల్లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రక్రియ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ వచ్చింది ఈ సంవత్సరం కూడా పంపించారు మేము ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ దూడలను కానీ ఎద్దులను కానీ హత్య చేయొద్దు ఒకవేళ పద్నాలుగు సంవత్సరాలు దాటిన ఎద్దులైతే అది ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికెట్ చే సర్టిఫైడ్ చేసినదైతే అది ఒక గవర్నమెంట్ గోవధశాలలో మాత్రమే వాటిని వధించడానికి అది కూడా ఒక సైంటిఫిక్గా దానికోసం రీసెర్చ్ చేయడానికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది చట్టాలను కాపాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వంపై ఉన్నది ఈ ఆవు లేకపోతే మన మనుగడ లేదు ప్రపంచ మానవాళికి మొత్తం కూడా మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ ఆవు ఈ ఆవుకు ఒక మతంతో సంబంధం లేదు ఆవు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి కూడా అవసరం అలాంటి ఆవు లేకపోతే ఈ భూమి పైన మానవాళి మిగలదు ఎందుకంటే ఈరోజు గోమూత్రము గోమయంతో ఈ భూమి సస్యశామంగా శ్యామలంగా అయ్యి దానితోని మనం ఆహారం తిన్నట్టయితే ఆరోగ్యంగా బతుకుతాం వర్షాలు పడ్డానికి కానీ అదేవిధంగా పర్యావరణం కాపాడడానికి కానీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండడానికి ఈ గోవే ముఖ్యమైన కారణం అలాంటి ఆవులను బతికించాల్సిన బాధ్యత భారతీయులు ప్రతి ఒక్కరి పైన ఉన్నది ఈరోజు खचित पोलिसमेंट गुड़ सहकारी गाय एक, एक, एक जानवर नहीं है एक गाय हमारा जान है एक गाय एक प्राणी नहीं होता ये गाय हमारा प्राण है ऐसे प्राण को अभी हमारा देश में हम सब मिलजुल रह, रह रहे, रहे। सेक्युलर कंट्री के हिसाब से आपके त्योहार में हमारे हमारे त्योहार में आप आ रहे जैसा जैसा कि हम सब मिलके ये देश में एक सेक्युलर के ये अपन फैला रहे एक बात सोचिए हमारा मजहब में एक गाय के पूजा करते ये हमारा मजहब में पूरा देश भर में एक साइंटिफिक रीजन है गाय को बचाने का ये गाय है तो आपका बच्चे आपका बच्चे बच्चे भी सभी जने सभी जने खुशी से और शहदमंद रह सकते एक बार सोचिए ये हिंदू के जो हम लोग को तो कोई भी नहीं रहता इसलिए आप सोचिए आगे के पीढ़ी आपको सभी मुसलमान ये गाय को नहीं खाते थोड़े जने खाते ये गाय को खाने से भी आपको बहुत ताजिक पहुंच जा सकता है कई को बोल गाय के नाक में एक सेंसर है ఓ సెన్సార్ నమస్కారం మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి గోహత్యలు ఆపాలని గోరక్షణ చట్టాలు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అదే విధంగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ రవి గుప్త గారికి హైదరాబాద్ సైబరాబాద్ మరియు రాచకొండ కమిషనర్లు గారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ అదేవిధంగా దూడలను కానీ ఎద్దులను కానీ ఎట్టి పరిస్థితుల్లో చంపడానికి వీల్లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రక్రియ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ వచ్చింది ఈ సంవత్సరం కూడా పంపించారు మేము ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ దూడలను కానీ ఎద్దులను కానీ హత్య చేయద్దు ఒకవేళ పద్నాలుగు సంవత్సరాలు దాటిన ఎద్దులైతే అది ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికెట్ చే సర్టిఫైడ్ చేసినదైతే అది ఒక గవర్నమెంట్ గోవధశాలలో మాత్రమే వాటిని వధించడానికి అది కూడా ఒక సైంటిఫిక్గా दाने को रिसर्चा अव जी खुश डिपार्टेंट सहकारी मन हमारे मुसलमान भाइयों को अमारा अखिल भारत गोसेवा फाउंडेशन से आपका आपको एक रिक्वेस्ट कर रहा हूँ ये गाय एक, एक जानवर नहीं है एक गाय हमारा जान है एक गाय एक प्राणी नहीं होता ये गाय हमारा प्राण है ऐसे प्राण को अभी हमारा देश में हम सब मिलजुल रह, रह रहे रहे। से, के हिसाब से आपके त्यौहार में हम आ रहे हमारे हम सब मिलके ये देश में एक सेक्युलर के ये अपन फैला रहे एक बात सोचिए हमारा मजहब में एक गाय के पूजा करते ये हमारा मजहब में पूरा देश भर में एक साइंटिफिक रीजन है गाय को बचाने का ये गाय है तो आपका बच्चे आपका बच्चे बच्चे भी सभी जने सभी जने खुशी से और शहदमंद रह सकते एक बार सोचिए ये हिंदू के जो हम लोग गाय को गावस्य विश्वस्य माता गाय पूरा विश्व भर में गाय नहीं तो कोई भी नहीं रहता इसलिए आप सोचिए आगे के पीढ़ी आपको सभी मुसलमान ये गाय को नहीं खाते थोड़े जेने कहते हैं एक गाय को खाने से भी आपको बहुत टॉक्सिक पॉइंस पहुंच जा सकता है कहीं को पर तो गाय के नाक में एक सेंसर है वो सेंसर से जैसा वो वो घास खाती है टॉक्सिक नॉन टॉक्सिक टॉक्सिक जो जो हानिकारक वस्तु होता है वो पूरा शरीर के उनके खून में शरीर में चले जाता है जैसे आप गाय को काट के खा का रहे हो वो पॉइजन ओज जी नमस्कारम मैं हूं अखिल अपार गोसेवा फाउंडेशनంచి గోహత్యలు ఆపాలని గోరక్షణ చట్టాలు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ రవి గుప్త గారికి హైదరాబాద్ సైబరాబాద్ మరియు రాచకొండ కమిషనర్లు గారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ అదేవిధంగా దూడలను కానీ ఎద్దులను కానీ ఎట్టి పరిస్థితిలో చంపడానికి వీలు లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రక్రియ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ వచ్చింది ఈ సంవత్సరం కూడా పంపించారు మేము ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ దూడలను కానీ ఎద్దులను కానీ హత్య చేయద్దు ఒకవేళ పద్నాలుగు సంవత్సరాలు దాటిన ఎద్దులైతే అది ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికెట్ చే సర్టిఫైడ్ చేసినదైతే అది ఒక గవర్నమెంట్ గోవధశాలలో మాత్రమే వాటిని వధించడానికి అది కూడా ఒక సైంటిఫిక్ గా దానికోసం రీసెర్చ్ చేయడానికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది చట్టాలను కాపాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వంపై ఉన్నది ఈ ఆవు లేకపోతే మన మనుగడ లేదు ప్రపంచ మానవాళికి మొత్తం కూడా మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ ఆవు ఈ ఆవుకు ఒక మతంతో సంబంధం లేదు ఆవు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి కూడా అవసరం అలాంటి ఆవు లేకపోతే ఈ భూమి పైన మానవాళి మిగలదు ఎందుకంటే ఈరోజు గోమూత్రము గోమయంతో ఈ భూమి సస్యశామ శ్యామలంగా అయి దానితో మనం ఆహారం తిన్నట్టయితే ఆరోగ్యంగా బతుకుతావు వర్షాలు పడ్డానికి కానీ అదేవిధంగా పర్యావరణం కాపాడడానికి కానీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండడానికి ఈ గోవే ముఖ్యమైన కారణం అలాంటి ఆవులను బతికించాల్సిన బాధ్యత భారతీయులు ప్రతి ఒక్కరి పైన ఉన్నది ఈరోజు దేశ వ్యాప్తంగా యాభై వేల పైగా ఆవులను అతి కిరాతకంగా చంపేస్తున్నారు ఇప్పుడు సెప్టెంబర్ పది జూలై పదిహేడవ తేదీన బక్రీద్ పండుగ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి కొన్ని వేల ఆవులను అక్రమంగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఒక్కొక్క వాహనంలో దాదాపు యాభై నుంచి అరవై వరకు ఈ గోవులను గోవులను తీసుకొస్తూ తరలిస్తూ ఆహారము మంచినీరు లేకుండా అతి కిరాతకంగా చంపేస్తున్నారు అలాంటి గోవులను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది అదేవిధంగా మేము ప్రతి ఒక్క పౌరుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఎక్కడ ఆవులు కనిపించినా మీరు పోలీస్ శాఖకు హండ్రెడ్ కు డైల్ చేయండి లేదంటే మీ గూగుల్లో కన్సల్ట్ ఏ ఏరియాలో మీరు ఉన్నారో ఆ ఏరియా పోలీస్ స్టేషన్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ ఇన్స్పెక్టర్ గారి నంబర్ వస్తుంది మీరు అక్కడ ఇన్ఫార్మ్ చేసి ఎక్కడ చట్టరీత్యా వారు చర్య